సినిమాల్లో వ్యాంపు పాటలు లెక్క రాజకీయాల్లో క్యాంపు పాలిటిక్స్ మారిపోయినాయి సినిమా అంతటిలా వ్యాంపు హీరోయిన్ పాటను చూసినప్పుడు ఆడియన్స్ ఎట్లా సీట్లు కొట్టి ఎగురుతారో క్యాంపు పాలిటిక్స్లో పోయే లీడర్లు కూడా సీట్లు కొట్టి సుక్కేసుకుంటా ముక్కేసుకుంటా షిందులు వేస్తుంటారు కాకుంటే ఆ హీరోయిన్ రెమ్యునరేషన్ తీసుకొని డాన్స్ చేస్తుంది ఈ క్యాంపులలోకి పోయేటోళ్ళు ఏం తీసుకొని షిందులేస్తారో మీ అందరికీ తెలిసిందే కదా ఇక కడమదంతా సేమ్ టు సేమ్ అన్నం వండేటప్పుడు గంజాపుడు ప్రభుత్వాలు మారినప్పుడు లోకల్ బాడీ లీడర్లను కుర్చీలకెళ్ళి దింపుడు కామనే కదా చెర్ల గాలానికి ఎరేసి షాపలను పట్టినట్టు ఎగస్పాటి లీడర్లకు క్యాష్ కారు కాంట్రాక్టులు అసంట ఫ్యాన్సీ టెంప్టింగ్ ఆఫర్లు ఇచ్చి వాళ్ళ విషయస్కు కండిషన్లు అప్లై లేకుండా ఓకే చెప్పేసి బంగారు గుడ్డు పెట్టే బాతును చూసుకున్నట్టు చూసుకుంటారు అగో ఇప్పుడు విశాఖపట్నం కార్పొరేటర్లకు కడప జెడ్పీటీసీలకు గదే యోగం దక్కింది విశాఖపట్నం మేయర్ హరి వెంకట కుమారి అక్కను దింపేదందుకు అవిశ్వాసం పెట్టిరు టీడీపీ కార్పొరేటర్లు అయితే అధికార పార్టీ వాళ్ళు ఇచ్చే లడ్డూ కావాలా నాయనా అనే టెంప్టింగ్ ఆఫర్లకు కార్పొరేటర్లు మెల్ట్ అయిపోయి అలా క్యాంపులలో హాల్ట్ అయిపోతారేమోనన్న భయపడ్డ వైసీపోలు బంగారు బాతుల అటువంటి కార్పొరేటర్లను విశాఖపట్నం నుంచి బెంగుళూరు విమానం ఎక్కిచ్చి ఊటీకి తోలిరు ఇక ఊటీకి పోయే కార్పొరేటర్లంతా ఎన్ని రోజులుంటావు అని ఎంట ఇస్త్రీ బట్టలు సూట్ కేసులో చదువుకొని పిక్నిక్ పోయే కాలేజీ పిలగాళ్ల లెక్క ముస్తాబై లోపల లోపల ముసిముసిగా మురుసుకుంటా వేయరు ఇక అటు కడప జెడ్పీ చైర్మన్ ఎలక్షన్ కోసం నోటిఫికేషన్ ఇచ్చిరు కదా ఇక వైసీపీలకే మస్తు బలం ఉన్నది అయినా కూడా రాజకీయాలలో ఏ శకను ఏమైనా జరగచ్చు అని ఎస్టిమేషన్ వేసుకొని జెడ్పీటీసీలను కూటమి పార్టీలు హైదరాబాద్కు ఏసీ బస్సు పెట్టి చెమటలు పట్టకుండా ఒక రీసార్ట్కు అట్టకపోయారు ఆడ జో రెండేళ్లలో స్విమ్మింగ్ పూల్ల సేద తీరుకుంటా నచ్చిన బ్రాండ్ సుక్క నచ్చిన వెజ్ ముక్కేసుకుంటా ప్రజాప్రతినిధులు చెమటలు ధారవోసి మిగిలిన కాలంలో ఊరిని ఎట్లా డెవలప్ చేయాలని ఒకటే మేధో మదనం చేస్తున్నారట అయితే ఈ ఏమో కానీ ఎవరైతే కూర్చెక్కాలనుకుంటురో వాళ్ళే అంత ఖర్చు పెట్టుకోవాలనేది రూల్ కాబట్టి క్యాంపులకు దొలకపోయిన ప్రజాప్రతినిధులను పందెం కోళ్ళ లెక్క మేపేతందుకే మూట సగం కర్సైపోతుంది ఇక ఓట్లేమో జనాలై క్యాంపు రాజకీయాలలో ఎంజాయ్మెంట్ ఏమో లీడర్లది ఓట్లప్పుడు కూడా ఓటర్లను ఇట్లనే వేరే పార్టీకి ఓట్ అట్లా క్యాంపులోకి తీసుకపోయి ఎంజాయ్ చేపిస్తే ఎంత మస్తు ఉంటుంది అని ఈర్ష్య పడుతున్నటా సగటు ఓటరు వీళ్ళని చూసుకుంటా